Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇప్పుడు బీజేపీ విషయానికి వస్తే, బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఉందని చెప్పేసి ఇటు రాహుల్ గాంధీ చెప్తున్నారు. ఇటు మోడీ అంటున్నారు ఏంటంటే అంబేద్కర్ మళ్ళీ తిరిగి వచ్చినా కూడా రాజ్యాంగాన్ని మార్చలేరని చెప్పేసి మోడీ అంటున్నారు. ఎట్లా చూస్తారండి? నిజంగా బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగము, డ్రెస్ కోడ్ మార్చే అవకాశం ఉందా?
ప్రపంచంలో అత్యుత్తమ రాజ్యాంగం అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అత్యుత్తమమైనది.
ఓకే.
దాన్ని అదే స్థాయిలో మోసం చేసిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అందులో ఉన్నదొకటి, వీళ్ళు చూపించింది పక్కదోవ. అందువల్ల ఇవాళ రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని మారుస్తారేమో అంటే అసలు రాజ్యాంగాన్ని అమలుపరచకుండా మూలపడేసిందే కాంగ్రెస్ పార్టీ. రాజ్యాంగంలో ఇట్లా లేదు వ్యవస్థలు. మీకు మొదటి నుంచి చెబుతూ ఉన్నాను, మన పరిపాలనా వ్యవస్థ, మన కార్యనిర్వాహక వ్యవస్థ వేరు, చట్ట వ్యవస్థ వేరు, ఎలా ఉండాలి సంబంధాలు అనేది నేను అనేకసార్లు చెప్పాను. అందువల్ల ఏంటంటే ఈయన రాజ్యాంగాన్ని మారుస్తాడా అని అనరు. కానీ పైగా ఏంటంటే నేను ఈ రాజ్యాంగ వివేచన అనేది భారతదేశం మొత్తం వ్యాప్తి చేస్తున్నాను. భారతదేశంలో ఉన్న ప్రతి పార్లమెంటు మెంబర్కి, ప్రతి అసెంబ్లీ మెంబర్కి కూడా పంపించాను నేను ఇన్ఫర్మేషను వన్ ఆర్ టూ మంత్స్ బ్యాకే. అందువల్ల ఏంటంటే ఈ భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్నా. చేయటం ఎందుకు చేస్తున్నాను? దానికి నేను నా జీవితాన్ని అంకితం చేశా. నేను ఒక అరవై ఐదు సంవత్సరాల పాటు కష్టపడి సంపాదించుకొని పిల్లల్ని సెటిల్ చేశా. అందుకోసం నేను ఒక నిర్ణయానికి వచ్చాను కదా అంటే ఈ దేశం ఈ నూట నలభై కోట్ల ప్రజానీకానికి అవసరమైన ఏదన్నా ఒక మంచి పని చేయాలా, దానికి నా జీవితాన్ని అంకితం చేయాలని అనుకున్నా. అనుకొని నా వృత్తిని, నా వ్యాపారాన్ని అన్నీ వదులుకొని నేను ఈ రాజ్యాంగ విశ్లేషణ మీద నాలుగు సంవత్సరాలు కృషి చేసి ఈ పుస్తకాలు రాసి నాకు ఎంత కాన్ఫిడెన్స్ అని అనిపించిన తర్వాత నాకున్న సర్వస్వం, ఆస్తులు, వ్యాపారాలు, వృత్తి వదిలేసి నేను ఈ పనిలో ఉన్నా. అందువల్ల ఈ విషయం బయటికి రాదా అంటేనేమో రేపు పొద్దున మోడీ గారికి తెలియదా అంటే ఇవాళ నేను మాట్లాడుతున్న మాటలో ఇవాళ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కడికి తెలుసు. రాజ్యాంగాన్ని మార్చరు, స్ట్రిక్ట్గా అమలుపరచడం మొదలు పెడతారు. రాజ్యాంగంలో ఏదుందో దానినే అమలుపరచడం మొదలు పెడతారు.
కానీ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావడం అనేది ఎట్లా చూస్తారండి?
యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావాలి అనేది మీకు ఆదేశిక సూత్రాల్లో ఉంది. అంటే directive principles of state policy article ముప్పై ఐదు నుంచి యాభై వరకు ఉంటాయి. వాటిల్లో ఇది రాజ్యాంగ ఆశయంగా పెట్టబడింది. ఇది ఆదేశిక సూత్రాలంటే వాటికి చట్టబద్ధత ఉండదు. అవి ప్రభుత్వానికి సలహాపూర్వకమైనవి, ఈ విధంగా చెయ్యండి, ఇది ఆదర్శం అని. అందువల్ల ఏంటంటే ఇలా చెయ్యాలి అనేది ఆదేశిక సూత్రాల్లో ఉంది. అందువల్ల ఏంటంటే యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? ప్రజలందరికీ సమానమే కదా, మీ ఒక్కరికి ఎందుకు బాధ? అందరికన్నా మీరు ఎక్కువ ఉందాం అనుకుంటున్నారా?
అందరూ ఒకటే అన్నప్పుడు అందరికీ ఒకే రకమైనటువంటి హక్కులు, అధికారాలు, బాధ్యతలు ఇవి పెట్టినప్పుడు ఇందులో ఎవరైనా ఎందుకు బాధపడాలో నాకు అర్థం కావట్లేదు.
అంటే సిఏ కూడా తీసుకొస్తున్నారు కదా, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్.
బా చాలా పెర్టినెంట్ క్వశ్చన్ వేసావు నందు. నా మనసు రగిలిపోతుంటుంది నిజంగా చెప్పాలంటే. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన జరిగింది. విభజన జరగలేదు, కుక్కలు చింపిన విస్తరలాగా చించి పారేశారు నిజంగా చెప్పాలంటే రెండు దేశాలని. ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ అని చెప్పి అర్ధరాత్రిన సంబరాలు చేసుకుంటూ ఇక్కడ కూర్చుంటే మరి పాకిస్తాన్లో మిగిలిపోయిన హిందువుల గతి ఏంటి? పాకిస్తాన్ వెళ్ళిపోదాం అనుకుంటున్న ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ గతి ఏంటి? ఒక్కసారి ఎప్పుడైతే ఇక్కడి నుంచి ముస్లిమ్స్ వెళ్ళిపోతారో వాళ్ళ ప్రాపర్టీ ఇల్లు ఉంటాయి, ప్రాపర్టీస్ ఉంటాయి, డబ్బు ఉంటుంది, అందమైన ఆడపిల్లలు ఉంటారు. వీటిని ఎట్లా కాజేయాలి అనేది, ఎవరు కాజేయాలి అనేది ఇటు పక్క మూకలు పోటీ పడుతూనే ఉంటాయి. దీనికోసం ఏంటంటే ఎట్లాగో విభజన పెద్ద మాస్ అటు నుంచి ఇటేపు ఒక సుమారుగా నేను అనుకుంటా ఒక ఒక ఐదు కోట్ల మంది అటు ఇటు నుంచి అటు మారి ఉంటారు. ఇంత పెద్ద సంబరంలో ఏంటంటే ఎవరికి వాళ్ళు దోచిన కాడికి ఈ పారిపోయే వాళ్ళని ఎడారుల ద్వారా పారిపోయి వచ్చారు ఇక్కడికి. పాపం ఎడ్ల బండ్లు కట్టుకొని, కావుళ్ళు కట్టుకొని, భుజాల మీద పిల్లలు మోసుకొని దొరికిన బంగారాలు లాక్కున్నారు. అందమైన ఆడవాళ్ళు ఉంటే తీసుకొని రేప్ చేశారు. వీళ్ళ ప్రాపర్టీస్ మేక గేక కుక్కలు ఉంటే ఎక్కడ తెచ్చుకుంటారు? ఎవడో చేత ఎవడో దొరికింది వాడు తీసుకున్నాడు. ఎప్పుడైతే బయట ఇంత పెద్ద నరమేధం జరుగుతూ ఉన్నదో, అసలు పాకిస్తాన్లో ఏంటంటే ఈ క్యాంప్కి, ఇండియా పోయే క్యాంప్ దగ్గరికి మేము సెక్యూరిటీగా ఉండి పంపిస్తాము అని చెప్పి హిందువులని కొన్ని వందల మందిని, వేల మందిని తయారు చేసి ఆర్మీ తీసుకొని బయలుదేరారు. తీసుకొని వచ్చి ఈ అల్లరి మూకలకు అప్పచెప్పారు. ఇంతటి దుర్మార్గం జరుగుతుంటే ఏమైంది అంటే, ఇప్పుడు ఇంట్లో ఉన్నవాళ్ళు, పాకిస్తాన్లో ఇంట్లో ఉన్నవాడు హిందూ, వాడు మనసంతానేమో ఇండియా రావాలని ఉంది, భయంతోనేమో వణికిపోతున్నాడు, బయటకు వస్తేనేమో చంపేస్తారేమో, ఆడపిల్లలు లాక్కుంటారేమో అన్న భయం. అందువల్ల ఏంటంటే అక్కడే ఉండిపోయాడు. కొంతమంది ఏమో అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి అవసరమైనటువంటి ఖర్చులు లేకనా, లేకపోతే ఆరోగ్యం సరిగా లేకనా అక్కడ ఉండిపోయారు. మరి స్వాతంత్ర్యం తెచ్చి నువ్వు సరిగ్గా మంచిగా ఎంజాయ్ చేస్తున్నావే, అసలు బుద్ధి జ్ఞానం ఉండొద్దా? అక్కడ మిగిలిపోయిన భారతీయుల్ని ఇండియాకి తెచ్చుకోవాలన్న జ్ఞానం ఉండొద్దా? వాళ్ళ మానాన్ని వాళ్ళకు వదిలిపారేసి సుమారు రెండు కోట్ల మంది ఇవాళ ఇరవై లక్షల కింద మారారు. ఇన్ని కోట్లు మంది, ఒకళ్ళిద్దరు కాదు, అక్కడ మహామహా పండితులు, వేద చదువుకున్న వాళ్ళు, జమీందారీలు పాకీ వాళ్ళ కింద మారారండి. పాకీ వాళ్ళు రిక్షా వాళ్ళ కింద మారారు. ఆడపిల్లలు ఉంటే లాక్కెళ్ళి పెళ్లి చేసేసుకుంటున్నారు, ఉంచుకుంటున్నారు. ఇంత దుర్మార్గాలు జరుగుతుంటే మరి ప్రథమ ప్రధానమంత్రి శాంతిదూత, ప్రధానమంత్రి పదవిలో ఎంజాయ్ చేస్తున్న మనిషి అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి ఇండియా పట్టుకురాలేరండి, తీసుకురావద్దా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతానంటే ముస్లిమ్స్ వాళ్ళకి పోవటానికి సరైన వసతి ఏర్పాటు చేయొద్దా? ఇప్పుడు అక్కడి నుంచి వచ్చేవాళ్ళు కనుక అక్కడ వాళ్ళకున్న ఆస్తి అక్కడ అధికారుల ద్వారా ధృవీకరణ తెచ్చుకుంటే సిమిలర్ ఆస్తి ఇక్కడ మనం ఏదైనా ఇస్తే వాళ్ళని సెటిల్ చేసేయచ్చు. అట్లాగే ఏంటంటే వాళ్ళని సెటిల్ ఇప్పుడు అందువల్ల నేను అనేది ఏంటంటే అక్కడ నుంచి అట్లా పారిపోయి వచ్చిన వాళ్ళు, పారిపోయి ప్రాణాలతో తప్పించుకొని వచ్చిన వాళ్ళు అంటే అక్కడ ఎంత నరకం అనుభవించి వచ్చారో చూడండి. ఈ భారతదేశంలో ఉండే హక్కు మీకెంత ఉందో అక్కడ మిగిలిపోయిన భారతీయులకు కూడా అంతే ఉంది కదా. మరి వాళ్ళని అట్లా వాళ్ళ మానానికి వాళ్ళ వదిలేసి మనం ఇక్కడ ఎంజాయ్ చేయటం అనేది మంచి పద్ధతేనా? ఇవాళ ముప్పై మూడు వేల మంది అక్కడ బతకలేక వచ్చారు. ఏం చేద్దాం, మళ్ళీ పాకిస్తాన్ పంపిద్దామా? వాళ్ళు ఈ దేశ పౌరులు, ఇక్కడ ఉండాల్సిన అధికారం ఉన్నోళ్ళు కాదా? అందువల్ల ఆ ముప్పై మూడు వేల మందికి పౌరసత్వం ఇవ్వటం కాదు. ఇప్పుడు వీళ్ళకి కొంచెమైనా ఏంటంటే బుద్ధి, జ్ఞానం, బాధ్యత ఉంటే అక్కడేమైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా అందరినీ ఇండియా తీసుకురావాలి. నిజానికి తీసుకొస్తే వాళ్ళని సెటిల్ చేయడానికి ఏమవుతుంది? ఇవాళ భారతదేశ ప్రజలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ మీద ఒక్కొక్కటి మీద రెండు వేల రూపాయలు అదనంగా సెస్ వేస్తే చాలు, వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళకి ఇల్లు వస్తే వగైరా సెట్ చేయగలం. బంధువులు అటు కొంతమంది ఇటు కొంతమంది మిగిలిపోయారు. చెప్తున్న వేద పండితులు పాకి వాళ్ళ కింద మారారు అక్కడ. ఇప్పుడు అట్లాగే ఈవెన్ స్వాతంత్రం వచ్చిన తర్వాత కాశ్మీర్లో కూడా ఇదే జరిగింది. ప్రభుత్వాలు పట్టించుకోలే. ఇది పద్ధతి కాదు. భారతదేశ ఇవాళ మీరు ఇజ్రాయెల్ చూస్తున్నారు, వాళ్ళకున్న దేశ ప్రేమ. ఇవాళ అమెరికన్స్ ఉన్నారు, వాళ్ళకు చూస్తున్న దేశ ప్రేమ. చైనీస్ ఉన్నారు, వాళ్ళది. మరి ఈ పాలకులకి వీళ్ళ పదవులు అనుభవించారు తప్పితే ఈ దేశ ప్రేమ ఏది? దేశం అంటే ఏంటి? మట్టి కాదు, మనుషులు. ఈ మనుషుల మీద వీళ్ళకి ప్రేమ ఏది? వీళ్ళ పదవులు ఎంజాయ్ చేయటమే తప్పితే. అందువల్ల ఏంటంటే సిఏఏలో తప్పు లేదు. వచ్చిన వాళ్ళనే కాదు, ఇంకా మిగతా వాళ్ళని కూడా తెచ్చుకోవాలి. నిజానికి వీళ్ళని తెచ్చుకునే బదులు ఏం చేస్తున్నారు? ఇండోనేషియా నుంచి, మయన్మార్ నుంచి రోహింగ్యాలను తెచ్చుకుంటున్నారు. మమతా బెనర్జీ వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చి, రేషన్ కార్డులు ఇచ్చి వాళ్ళని పెంచి పోషిస్తాం. అది మీకు రోహింగ్యాలు కావాలా, లేదా దేశ విభజన కారణంగా వాళ్ళ తప్పేం లేదు, అనవసరంగా అక్కడ ఇరుక్కుపోయారు, వాళ్ళని తెచ్చే బాధ్యత లేకపోగా రోహింగ్యాలనేమో ఎలో చేయాలంటారు, హిందువులనేమో రానియొద్దంటారు. ఈ దేశం ఎవరన్నా నాది అనుకునే మనుషులు ఉన్నారా? ఈ దేశంలో నేను ఎలా చే ఎంజాయ్ చేయాలి, నేను ఎలా సంపాదించుకోవాలన్న ఆలోచన ఉన్న మనుషులు ఉన్నారు. ఎట్లా దొబ్బాలి ఈ దేశాన్ని అని, ఈ దేశం నాది అని కానీ ఈ దేశం పట్ల నా బాధ్యత ఉందని అనుకుంటున్నారా వీళ్ళు? అందువల్ల ఏంటంటే సిఏఏలో ఇంకా చేయవలసింది ఎంతో ఉంది. అక్కడ మిగిలిపోయిన వాళ్ళని కూడా తెచ్చుకోవాలి. నేను అనుకుంటా ఈసారి కనుక మోడీ గారు గెలిస్తే తప్పనిసరిగా నేను కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి లెటర్ రాస్తా, అక్కడి నుంచి కూడా తీసుకురండి అని.
ఓకే.